Welcome to Janam Voice. Mahabubabad జిల్లా కురవి మండలంలోని పెద్దతండా, బంచరాయితండా, బంగారిగూడెం, చౌలతండా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలలో శుక్రవారం పిడిఎస్యు రాష్ట్ర నాయకులు బానోతు దేవేందర్ తన పుట్టినరోజు సందర్భంగా మండలంలోని ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే పేద విద్యార్థులకు నోట్బుక్స్, పెన్నులను పంపిణీ చేసి గొప్ప మనసును చాటుకున్నారు.
పేద కుటుంబమైన విద్యార్థి సంఘాల్లో చురుగ్గా పాత్ర పోషిస్తూ గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు అంచెలంచెలుగా ఎదిగి విద్యార్థుల కోసం నిత్యం రాజులేని ఉద్యమాలు, పోరాటాలు చేస్తూ ముందుకు సాగుతూ పోరాటాలే కాకుండా సహాయపడటంలో ముందుకు సాగుతున్నారని అన్నారు. ఈ సందర్భంగా పీడీఎస్యు రాష్ట్ర నాయకులు బానోతు దేవేందర్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్న నిరుపేద విద్యార్థులకు భవిష్యత్తులో కూడా నా వంతు సహాయం చేస్తానని అన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే విద్యార్థులు మంచిగా విద్యను అభ్యసించి తల్లిదండ్రుల పేర్లు, ఉపాధ్యాయుల పేర్లు, స్కూల్ పేరు నిలబెట్టి మంచి స్థాయికి ఎదగాలని కోరారు. ఈ యొక్క ప్రోత్సాహం అనేది పిల్లల మనసుకి నాటుకొని పోతే వాళ్ళు కూడా ఉన్నత స్థాయికి ఎదగడానికి మరియు వాళ్ళు కూడా రాబోయే తరానికి సహాయ సహకారాలు అందించాలని ఈ చిన్న చిన్న ప్రోత్సాహకాలను అందించారు. ప్రభుత్వ బడుల్లో చదువుకునే పిల్లలకు ఇలాంటి గైడెన్స్ ఇవ్వడం మూలాన వాళ్ళు కూడా ఉన్నత స్థాయికి చేరడానికి మనోధైర్యం ఉంటుందని నా యొక్క అభిప్రాయం. ఈ యొక్క నిరుపేద విద్యార్థులకు గత ఐదు సంవత్సరాల నుండి పీడీఎస్యు రాష్ట్ర నాయకులు బానోతు దేవేందర్ విద్యార్థులకు ప్రతి సంవత్సరం తన పుట్టినరోజు సందర్భంగా విద్యార్థులకు నోట్బుక్స్, పెన్నులు సహకారం అందిస్తూనే ఉన్నారు. అంతేకాకుండా రాబోయే కాలంలో కూడా ఈ యొక్క పేద విద్యార్థులకు నా సహాయ సహకారాలు తుది శ్వాస వరకు ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో విజయ్ నాయక్, పెద్ద తండా ప్రధానోపాధ్యాయులు సుధాకర్, బంచరాయి తండా ప్రధానోపాధ్యాయులు లత, బంగారిగూడెం ప్రధానోపాధ్యాయులు శ్రీదేవి, చౌళ్ల తండ ప్రధానోపాధ్యాయులు కేవై లత మరియు ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.